Audio Jungle.
Hi friends, మేము ఈరోజు ప్రజెంట్ టైం ఎనిమిది పావు అవుతుంది ఫ్రెండ్స్. మేము గుమ్మలక్ష్మిపురం దగ్గర పోలీస్ స్టేషన్ ఎదురుగా అభి స్పోర్ట్స్ దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకంటే రేపు గేమ్స్ ఉన్నాయి పిల్లలవి. ఇదిగో రేపు వీళ్ళిద్దరు కలిసి స్కూల్ గేమ్స్కి వెళ్తున్నారు కాబట్టి వీళ్ళ కోసం మేము కొన్ని ఐటమ్స్ తీసుకోవడానికి వచ్చాం ఫ్రెండ్స్. ముఖ్యంగా ఫస్ట్ జెర్సీ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఓపెన్ చేయి. టీ షర్ట్, షార్ట్, ఇది కూడా టీ షర్ట్, షార్ట్ ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు. అఖిల్, అఖిల్ అంటే ఇదిగో మనవాడే. నెక్స్ట్ ఇంకో మరియు ప్లేయర్ చూస్తారు కదా, నేమ్ అశేఖర్, ఇదిగో ఇతనే. సో మేము దీంతో పాటుగా బ్యాట్ బ్యాట్ని మేము ఇప్పుడు మేము ఇప్పుడు గెట్టింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ర్యాకెట్ని గట్టింగ్ చేస్తున్నాం.
ఇదిగో మనం చూడొచ్చు ఇక్కడ sports man and shop owner Abhi, the best player, క్రికెట్లో బెస్ట్ ప్లేయర్ ఫ్రెండ్స్. సో ఇప్పుడు స్పోర్ట్స్ షాప్ పెట్టుకున్నారు ఫ్రెండ్స్.
ఆన్ చేస్తాను.
సో మనం గెట్టింగ్ ఇప్పుడు చూడొచ్చు మిషన్ దగ్గర అద్భుతమైన గెట్టింగ్ చేస్తారు friends.
మడతేసి పెట్టండి అది.
So time eight twenty అవుతుంది. మేము రేపు మార్నింగ్ ఎనిమిది గంటలకి ప్రతి స్కూల్ వాళ్ళు కూడా గేమ్స్కి వస్తారు కాబట్టి మేము ఇదిగో ఈరోజు ఇవన్నీ కొనడానికి వన్ అండ్ ఓన్లీ గుమ్మలక్ష్మిపురంలో బిగ్ షాప్, స్పోర్ట్స్ ఐటమ్స్ ఏది కావాలన్నా కూడా అవైలబుల్. ఇక్కడ మనం చూడొచ్చు, బ్యాట్లు ఉన్నాయి అండ్ ఇక్కడ నెట్లు ఉన్నాయి అండ్ ఇక్కడ గెట్లు చూడొచ్చు. ఇక్కడ బ్యాట్లు కూడా అద్భుతమైన బ్యాట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏ బ్యాట్ కావాలంటే ఆ బ్యాట్, చాలా తక్కువ క్వాంటిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మనం ఒక బ్యాట్ని చూడొచ్చు.
బాగుంది.
ఎనిమిది వేల రూపాయలు పట్టుకు
ఉండు పట్టలేదు. బా సూపర్గా ఉంది, ఎక్సలెంట్ బ్యాట్.
లేదు, మోడల్ మోడల్ చూపించారు.
ఏంటిది? ఆస్ట్ ఆస్ట్రాక్స్
Astrox eighty eight B.
Astrox eighty eight B D friends. Bat అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. నైస్. వీళ్ళు హడావిడి మామూలు లేదు ఫ్రెండ్స్. రేపు గేమ్లో ఏం చేస్తారో తెలియదు కానీ హడావిడి మాత్రం ఉదయం నుంచి మామూలుగా లేదు. ఇటువైపు అద్భుతమైన టీ షర్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. షార్ట్లో
బొక్కలు ఎలా తోస్తావు?
షాప్ అంతా కూడా చిన్న షాప్ అయినా కూడా అద్భుతమైన ఇవన్నీ ఉన్నాయి, బాగున్నాయి.
అబుగురు బొక్కలు ఎలా తోస్తావు? నేను చేస్తా అవుద్ది ఎప్పుడైనా చేసి
ఏ టైం
అది లాగడం అది చేస్తుంది కానీ పని అయితే నేనే చెయ్యాలి.
రిచ్ వీడియోలు చేస్తుండవు. ఎల్లుండి డ్యూటీ ఎల్లుండి రేపు బండి రాదు అందుకే.
ఎక్కడ
టైర్లు మరి లేవు ఫ్రంట్కి, రెండు టైర్లు తీసాను.
యాక్చువల్లీ గట్టింగ్ ఎంతవరకు మేము చూడలేదు, కానీ ఇప్పుడు లైవ్లో చూస్తున్నాం. బాగుంది గట్టింగ్. అభి ఎంత అయింది machine?
Two lakh.
Friends two lakhs. బాగుంది.
లెనిన్
లెనింగ్ ఓ కంపెనీ.
లెనిన్ కంపెనీ. సూయి అది ఎక్కడ
ఫ్రెండ్స్ చెప్పడం మర్చిపోయాను, షూ కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్.
నిర్మల్ పోతావా?
యా షూ కూడా, షూ అద్భుతమైన షూస్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. లోన్ చాలా ఉన్నాయి అవి.
అయిపోయింది, ప్రింటింగ్ కూడా అయిపోయింది.
ఓకే, బాగున్నాయి అన్ని కంపెనీ ఐటమ్స్ ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నాయి. ఎవరైనా అసలు విజిట్ చేయండి మన గుమ్మలక్ష్మిపురం ఏరియా వాళ్ళందరూ కూడా తెలుసు మీకు. మీ సేవ పక్కన పోలీస్ స్టేషన్ ఎదురుగా అభి స్పోర్ట్స్ షాప్. మీకు అనుకూలమైన రేట్లకి మనోడు ఇస్తాడు, ఎందుకంటే స్పోర్ట్స్ మ్యాన్ తను. అద్భుతమైన క్రికెట్ తనతో కూడా నేను ఆడిన ఫ్రెండ్స్, చాలా బాగా ఆడతాడు. Number one player in Gummalakshmipuram area. Abhi అంటే ఎవరైనా చెప్తారు. రేపటి కోసం పిల్లలకి shoe, T shirt, short, bat getting అవుతుంది. మరి మీ స్కూల్ పేరు చెప్పండి
Z P H school
Z P H S J L Puram school.
పాఠశాల.
ఫ్రెండ్స్. పీటీ గారు అండ్ పీఈటీ గారు, హెచ్ఎం గారు, వీళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో రేపు వీళ్ళిద్దరికీ షటిల్ తరపున గుమ్మలక్ష్మిపురం స్కూల్ నుంచి, జెడ్పిఎస్ స్కూల్ నుంచి వీళ్ళని తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడాలి వీళ్ళ గేమ్ ఎలా ఉంటుందో రేపు. జెర్సీ నెంబర్ త్రీ అఖిల్ వాళ్ళ డాడీ ఫ్రెండ్. స్పోర్ట్స్ అంటే ఇతనికి ప్రాణం. వాళ్ళ కొడుకు కోసం ఏదైనా చేస్తాడు, ఎంతైనా ఖర్చు పెడతాడు ఫ్రెండ్స్. బ్యాటే ఐదు వేలు.
ఉంటే
ఫైనల్గా గెట్ ప్రాసెస్ కంప్లీటెడ్.
ఇక్కడ పెట్టారా? అయిపోయిందా?
ఫస్ట్
గ్రిప్ మార్చారు.
ఎలా ఉందా అఖిల్ బ్యాట్ ఎలా ఉంది ఫ్రెండ్స్? బ్యాట్ పని అయిపోయింది, కాకపోతే కొంచెం కొత్త గ్రిప్ని వేస్తున్నాం.
ఓకే, ఫైనల్గా గ్రిప్ ప్రాసెస్ కంప్లీటెడ్.
ఏం ఫోటో వస్తుంది?
అఖిల్ ఎలా ఉంది చూడు, గ్రిప్తో బాగుందా? రేపు నో డిఫెన్స్, అటాకింగ్. ఫైనల్గా బిల్ అనేది పే చేయడం జరుగుతుంది. జస్ట్ మనోడు
డబ్బులు కూడా చూపించాలా?
రీజనబుల్ రేటే వేసాడు మనోడు. ఫ్రెండ్స్, ఫైనల్గా షాపింగ్ అంతా చేస్తాం. ఇప్పుడు మా ఇంటికి బయలుదేరుతున్నా. జస్ట్ ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు మాత్రమే. ఓకే, టైం అయితే present eight three eight. Okay, చల్ ఫ్రెండ్స్, అభి స్పోర్ట్స్. ఓకే, ఎవరైనా కూడా రండి, మీకు మన చాలా సరసమైన ధరలకే మనోడు ఇస్తాడు, బాగుంటుంది. నెంబర్ కూడా డిస్ప్లేలో ఉంది, ఎవరైనా కూడా కాల్ చేసి రండి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నమస్తే, జై హింద్, బాయ్. మళ్ళీ రేపు మార్నింగ్ కలుసొచ్చు. ఇక్కడ వినాయక చవితి సంబరాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు. ఓకే, బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం రేపు. Good night, bye.